హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని మరో శుభవార్త అయితే వచ్చిందండి. సో రాష్ట్ర వ్యాప్తంగా 55,904 మంది రైతుల ఖాతాలలోకి 585 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం విడుదలైతే చేసింది. సో ఈ డబ్బులు అనేది మనకు ఎప్పటి నుంచి ఖాతాల్లోకి వస్తాయి, ఎవరెవరికి రావడం జరుగుతుంది? సో ఇప్పుడు ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్ కోడ్ అయితే ఉంది కదా, అయితే ఎలక్షన్ కోడ్లో మనకి స్కీమ్ అయితే మనకు ఎలా అప్లై చేస్తారు, అంటే మనకు ప్రారంభిస్తారు. సో ఇదంతా ఏంటి అనే విషయాన్ని కూడా మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయొద్దండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పూర్తిగా చూడండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో కింద కనిపిస్తున్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. అప్పుడు మీకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా అందరికంటే ముందుగా మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని మనం స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా మేము అధికారంలోకి వచ్చాక ఒక్కొక్క రైతుకి Rythubandhu అనగా Rythubandhu గత ప్రభుత్వం ఇచ్చింది. సో దాన్ని మేము పెంచి రైతు భరోసాగా పథకం మార్చి అర్హుల ఖాతాలలోకి డబ్బులు విడుదల చేస్తామని ప్రకటించారు. అందులో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం తొలి విడత కింద ఈ 2025 సంవత్సరానికి సంబంధించినటువంటి నిధులనైతే మనకు స్టార్టింగ్లోనే విడుదల చేసింది ఒక విడతని. ఇక రెండో విడత కింద 6,000 రూపాయలు విడుదల చేయాల్సి ఉండగా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అయితే అమల్లో ఉంది. అయితే ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నా సరే రాష్ట్ర ప్రభుత్వం నేరుగా ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేయొచ్చు. సో ఎందుకని ఎలా చేయొచ్చు అని అంటే ఈ పథకం వచ్చేసి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిన పథకం. అంటే ఇది ఎన్నికల నియమావళి ప్రకారం ఎవరైతే కొత్తగా ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నప్పుడు కొత్తగా స్కీమ్ని అయితే ప్రారంభిస్తారో అటువంటి వారికి ఇబ్బంది అయితే ఉంటుంది. కానీ అట్లా కాకుండా గతంలో మాదిరిగా మీకు ఈ పథకాన్ని ఆల్రెడీ ప్రారంభించేసి ఉంటే అది రన్నింగ్లో ఉన్నటువంటి స్కీమ్ అన్నమాట. సో కొత్త పథకాన్ని అయితే ప్రారంభించకూడదు, కానీ ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నటువంటి పథకం ఏదైనా ఉంటే దాన్ని మనం ఈజీగా ఈ యొక్క స్కీమ్కి సంబంధించి బెనిఫిట్స్ అయితే పొందొచ్చు అనమాట. సో రాష్ట్ర ప్రభుత్వానికి ఎటువంటి అడ్డంకి ఆటంకి కూడా ఉండదన్నమాట. అంటే మీకు అర్థమైందా విషయం అనేది? అంటే దీన్ని బట్టి మనం క్లారిటీగా చూస్తే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క మనకు Rythubharosa పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను ఎప్పుడో స్టార్ట్ చేసేసారు కాబట్టి ఇదైతే మనకు వేయొచ్చు. ఈ కారణం చేత ఈసీ కూడా పర్మిషన్ అయితే ఇచ్చిందనమాట. సో పర్మిషన్ ఇచ్చింది కాబట్టి ఎలక్షన్స్ అన్నీ కూడా అయిపోయాయి. ఇప్పుడు మనకు ఎన్నికల కోడ్ అనేది మనకు మరో 2-3 రోజులైతే ముగిసిపోతుంది. సో అందుకనేసి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఇప్పుడు 585 కోట్ల రూపాయలు అనేది ప్రస్తుతానికి విడుదల చేసింది. ఈ డబ్బులు అనేది ఎవరెవరికి వస్తాయి, ఎవరెవరికి రావు అనే విషయంలోకి వస్తే ముఖ్యంగా మొక్కజొన్న కొనుగోలుకు సంబంధించినటువంటి నగదును ప్రభుత్వం ఈ రోజు నుంచి రైతుల ఖాతాలకు అయితే జమ చేయనుంది. ఆ 55,904 మంది రైతులకు 585 కోట్ల మేరకు లబ్ధి చేకూరనుంది. ఇప్పటి వరకు 2.45 లక్షల మెట్రిక్ టన్నుల మొక్కజొన్నను ప్రభుత్వం అయితే సేకరించింది. క్వింటాలకు 2,400 రూపాయలు 400 చొప్పున మనకైతే అందిస్తుంది. కేంద్ర ప్రభుత్వం సహకరించకపోయినా రైతులు నష్టపడకూడదని పంటను తామే సేకరిస్తున్నట్లు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే చెప్పారనమాట. సో మొత్తంగా చూసుకున్నట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మొక్కజొన్నలు రీసెంట్లీ అయితే మనకు అమ్మారు కదా. సో 55,904 మంది రైతుల ఖాతాల్లోకి 585 కోట్ల రూపాయలనైతే మనకు విడుదల చేశారు. సో ఈ డబ్బులు పడుతున్నాయి అందరికి కూడా. తర్వాత వచ్చేసి మనకు మరో 2-3 రోజుల్లో Rythu bandhu అనగా మనకు Rythubharosa స్కీమ్కి సంబంధించినటువంటి డబ్బులను అయితే విడుదల చేస్తారు. ఆ డబ్బులు అనేది పడేటప్పుడు మీకు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే చేసుకోండి, వెబ్ ల్యాండింగ్ అయితే చేసుకోండి, ఇవి రెండు చేసుకోండి. ఈ యొక్క టాపిక్ పైన నేను మీకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా కానీ రైతులకు సంబంధించి నేను మిస్ కాకుండా వీడియోస్ అయితే చేసి తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి మీరైతే ఈ పథకాలకు సంబంధించి మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ 4 పైన ట్యాప్ చేయండి. ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా అందరికంటే ముందుగా మీకైతే తెలుసుకోవచ్చు. Thank you for watching.